అందరికీ నమస్కారము. మిర్చి కట్ట లేపడానికి గుంటక బిగిస్తున్నాను. ఈ గుంటకని ఈ గొడుగు ఫ్రంక్ అయితే బిగించుకోవాలి. మనం ఈ గుంటకని ఈ ఫ్రంక్ బిగించాలంటే ముందుగా మనం ఈ గొడుగు ఫ్రంక్కి ఉన్న ఈ చాడీలన్నింటినీ ఊడదీసేయాలి. ఊడదీసేసి మనం మనకి ఈ గుంటకి ఈ చాడి ఈ చాడి రెండు చాడీలు మాత్రం అవసరం అవుతాయి. ఈ రెండింటిని మనం అటు ఇటు అడ్జస్ట్మెంట్ చేసుకొని గుంటకనైతే బిగించుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే మనకి ఈ చాడీలకి ఉన్న బోధలు మనం దేనికి ఉపయోగించామంటే మొక్కజొన్న పొగ మొక్కల సీజన్లో మనం ఈ బోదలను ఉపయోగించి అచ్చు తోలడం అయితే జరిగింది. మనకి ఈ కింద కనిపిస్తున్న మూడు బోదలు అయితే మనం పొగ మొక్కలు అచ్చు తోలడానికి అయితే ఉపయోగించాము. మనకి ఈ గది వచ్చేసరికి అచ్చుకి అచ్చుకి మధ్య దూరము ఇది ముప్పై ఆరు అచ్చు. పొగ మొక్కలు అచ్చు తోలడానికి అయితే మన కింద కనిపిస్తున్న మూడు బదులు అయితే ఉంచుకుంటాము. మనకి ఇది అచ్చు వచ్చేసరికి ముప్పై ఆరు. అదే మనం మొక్కజొన్నలకి అచ్చు వేయాలంటే ఈ పైన ఉన్న బోధ కూడా కింద బిగించుకొని ఈ మధ్యలో ఉన్న చాడీని అయితే జరుపుకుంటాము. అప్పుడు కిందకి నాలుగు బోధలు వస్తాయి. అది మనకి మొక్కజొన్నకి బోధలు వేయడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనకి సీజన్ అయితే అయిపోయింది కాబట్టి మొత్తం ఊడ తీసుకొని మనం ఈ గుంటకనైతే బిగించుకుందాము. గుంటకనైతే బిగించాను. మిర్చి కట్టను లేపడానికి ఇదివరకటిలాగా గుంటకనైతే వాడడం లేదు. ఇప్పుడు ఎక్కువ మంది రైతులు మిర్చి కట్టను కూడా రోటావేటరే కొట్టిస్తున్నారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.